హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ Jinitha. Welcome to Sasi TV. So ఈ రోజు నేను KPHBలో ఉన్న Star Secrets అయితే వచ్చేసాను. ఇక్కడ వీళ్ళు మనకి స్కిన్, హెయిర్, లేజర్కి సంబంధించిన ట్రీట్మెంట్స్ చేస్తున్నారు. సో ఈ క్లినిక్లో మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అండ్ మంచి the best result ఉంటుందని అయితే చెప్పారు. అండ్ వీళ్ళ 21st అంటే ఆగస్ట్ 21st వీళ్ళకి యానివర్సరీ ఉంది, 1 year anniversary. So మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో మరి ఒకసారి క్లినిక్ కూడా మొత్తం చూపించేస్తాను, రండి. సో Star Secret లోపలికైతే వచ్చేసాను. సో క్లినిక్ మొత్తం చూపిస్తాను రండి. హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్ మ్యామ్, ఎలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
Welcome to Star Secrets ma'am.
Thank you. So service అంతా బాగా చేస్తారు కదా?
చాలా బాగుంటుంది.
సో ఆఫర్స్ కూడా ఉన్నాయి కదా?
చాలా ఆఫర్స్ రన్ అవుతున్నాయి మాకు. 21st date రోజు మా యానివర్సరీ, క్లినిక్ యానివర్సరీ ఉంది, ఫస్ట్ యానివర్సరీ.
ఓకే
ఓకే, మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయి మ్యామ్.
ఓకే
ఒకసారి అన్ని డాక్టర్ని కలిసి అన్నీ తెలుసుకోండి, మంచి సర్వీస్ ఇస్తాం.
ఓకే. సో ఎక్కడున్నారు? ఓకే, ప్రస్తుతం Star Secret కి సంబంధించిన డాక్టర్ శ్రీజ గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. I'm fine. మీరు?
బాగున్నాను.
ఓకే.
సో అంటే ఇప్పుడు Star Secret అంటే మేము చాలా విన్నాం బయట, చాలా బాగుంటుంది, సర్వీస్ చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఏంటి అసలు ఏం స్పెషాలిటీస్ ఉంటాయి? అండ్ ఇప్పుడు నార్మల్గా ఆయిలీ స్కిన్ కానివ్వండి, డ్రై స్కిన్, అందరికీ అన్ని పడవు కదా ట్రీట్మెంట్స్.
హ్మ్.
సో మీ దగ్గర ఎలా ఎలా చేస్తారు, ఏ స్కిన్ టైప్స్కి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యాహ్! ష్యూర్ అండి.
ఓకే
ఇక్కడ మన దగ్గర వచ్చేసరికి స్కిన్‌కి, హెయిర్‌కి 2 ట్రీట్మెంట్స్ ఉంటాయి మనకి.
ఓకే.
స్కిన్‌కొచ్చేసరికి all types of skin first మనం ఏంటంటే స్కిన్ వాళ్ళది ఏ టైప్ ఆఫ్ స్కిన్ అని చెప్పేసి ఫస్ట్ మనం టెస్ట్ చేస్తాము. దాన్ని బట్టి మనకు వాళ్ళకి ఏ ట్రీట్మెంట్ అయితే సూటబుల్ ఉంటుందో అది మనం సజెస్ట్ చేస్తామనమాట.
ఓకే
ఓకే. ఇక్కడొచ్చేసి మనకి ఫేషియల్స్, మెడి ఫేషియల్స్ ఉంటాయి కదా! అది ఇంకా లేజర్స్, హెయిర్ ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి హెయిర్ ఫాల్‌కి.
ఓకే.
అలా హెయిర్ transplantation కూడా ఉంటుంది.
Okay ఓకే.
హ్మ్.
సో ఫస్ట్ ఇక్కడికి రాగానే మీరు అంటే చెప్తారా, అంటే ఏ స్కిన్కి ఎలా ఉంటుంది, హెయిర్కి ఏం తీసుకోవాలి అని ఎలా టెస్ట్ చేసి చెప్తారా మీరు?
హ్మ్. అవునండి. హెయిర్ అనాలిసిస్ చేస్తాము ఫస్ట్.
Okay
చేసి వాళ్ళ కండిషన్ ఏంటి? వాళ్ళకేమైనా మెడికల్ హిస్టరీ ఉందా? దాన్ని బట్టి మనము వాళ్ళకొక ట్రీట్మెంట్ ప్లాన్ అనేది చేస్తాము.
okay okay
particular sessions అనేది సజెస్ట్ చేస్తామనమాట. దాన్ని బట్టి ఉంటుంది ఇంకా వాళ్ళకి.
okay ఓకే. సో బయట ఇలాంటివి చాలా ఉన్నాయి కదా, అండ్ Permanent Makeup ఇలాంటివి కూడా.
హ్మ్. హ్మ్.
సో వాటి వల్ల ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా Permanent Makeup వల్ల?
ఎఫెక్ట్ అంటే లైక్ సైడ్ ఎఫెక్ట్స్ అట్లానా?
సైడ్ ఎఫెక్ట్స్ కానివ్వండి, లేదా ఇప్పుడు మనం లిప్ది చేయించుకున్నాము, మళ్ళీ వెళ్ళిపోవడం 6 months తర్వాత మళ్ళీ లైట్ అయిపోయింది కలర్ అని రావడం అలా ఏమైనా ఉంటుందా?
అహా! అలా ఏముండదండి. హ్మ్.
కంప్లెయింట్స్ ఉంటాయా?
1 ½ ఇయర్ వరకైతే కంపల్సరీ ఉంటుంది. పర్మనెంట్ ఇన్ the sense ఏంటంటే లాంగ్ లాస్టింగ్.
ఓకే.
రెగ్యులర్‌గా డైలీ అప్లై చేసుకోకుండా లాంగ్ లాస్టింగ్ అన్నమాట.
ఓకే.
హ్మ్.
సో ఫేషియల్స్‌లో ఏమేమి డిఫరెన్స్ ఉంటాయి మీ దగ్గర?
హైడ్రా ఫేషియల్స్‌లో మనకి 3 టైప్స్ ఉంటాయండి. బేసిక్ అనేసి, అడ్వాన్స్డ్ అని, ప్రీమియం అని ఇలా.
ఓకే.
అండ్ ఆక్సిజనో ఫేషియల్ కూడా ఉంటుంది. అందులో కూడా మనకి స్కిన్ రిజువినేషన్ ఉంటుంది. స్కిన్ లైటనింగ్ ఉంటుందన్నమాట.
Okay.
So, based on skin condition మనం సజెస్ట్ చేస్తామన్నమాట వాళ్ళకి. ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి.
ఓకే.
సో, ఇప్పుడు చాలా ట్రిప్స్‌కి అలా వెళ్ళి వస్తూ ఉంటారు కదా!
అవునవును.
వాళ్ళెక్కువ మోస్ట్‌లీ దీనికి విజిట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
అలా.
సో పిగ్మెంటేషన్ అయిపోతుంది కదా! 2 సైడ్స్ చాలా మందికి ఎండలో వెళ్ళడం వల్ల. సో బ్లాక్ బ్లాక్ డాట్స్ లాగా వచ్చేస్తాయి.
హ్మ్.
సో అలాంటిది పర్మనెంట్‌గా వెళ్ళే అవకాశాలు ఉంటాయా?
యాహ్!
ఏం చేస్తారు దానికి?
కాంబినేషన్ ట్రీట్మెంట్ ఇస్తామన్నమాట అలాంటి వాళ్ళకి మనము.
ఓకే.
ఫేస్‌కి ఇంజెక్టబుల్ ట్రీట్మెంట్స్ అని, పీఆర్‌పీస్ అని ఇస్తాము. ఇంకా జీఎఫ్‌సీస్ కూడా ఉంటాయి.
ఓకే.
వాటితో పాటు మనకి పీల్స్, లేజర్స్ ఇలా 3 కాంబినేషన్‌లో వెళ్తాము. వాళ్ళ స్కిన్ టైప్‌ని బట్టి అండ్ వాళ్ళ ప్రొఫెషనాలిటీ బట్టి.
ఓకే. ఓకే.
కొంతమంది సివిల్ ఇంజినీర్స్ ఉంటారు. సన్ ఎక్స్‌పోజర్ చాలా ఉంటుంది పొల్యూషన్‌కి.
అవును.
వాళ్ళకి మనం వాళ్ళని బట్టి, వాళ్ళ ప్రొఫెషన్ బట్టి మనం ట్రీట్మెంట్ ప్లాన్ అనేది సజెస్ట్ చేస్తామన్నమాట.
ఓకే. ఇప్పుడు హైడ్రా ఫేషియల్ ఉంది.
హ్మ్.
చేయించుకున్న తర్వాత సన్‌లోకెళ్తే ఏమైనా ఎఫెక్ట్స్ అవ్వడం అలా ఉంటుందా?
అలా ఏముండదు. బట్ ఎవ్రీవన్ ఏంటంటే అందరూ ఒకటే అండి ఫాలో అవ్వాల్సింది.
అంటే ఓవర్ టాన్ అయిపోవడం అలా.
సన్ స్క్రీన్ అనేది మస్ట్ అండ్ should. అది అప్లై చేసుకొని ఇంకా వెళ్ళొచ్చు, ఏం పర్వాలేదు.
ఓకే.
అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఆ హార్మ్‌ఫుల్ ఎఫెక్ట్. జస్ట్ ఓన్లీ మనం కేర్ తీసుకోవాల్సిందేంటంటే పీల్స్ వేసినప్పుడు మనం సన్ ఎక్స్‌పోజర్‌ని ఒక 3-4 డేస్ వరకు అవాయిడ్ చేయాలన్నమాట.
ఓకే. ఓకే. సో హెయిర్‌కి సంబంధించి హెయిర్ రిమూవల్ అవన్నీ కూడా ఉన్నాయా మీ దగ్గర?
హ్మ్. హా! లేజర్ హెయిర్ రిమూవల్ అంటే మన దగ్గరేంటంటే 7D diode laser అని ఉంటుంది. సో, అది యూజ్ చేసి చేస్తాము. సో, పర్మనెంట్‌గా హెయిర్ రిమూవ్ అయిపోతుంది.
ఓకే.
అలాగే పోస్ట్ ఎఫెక్ట్స్ కూడా ఏముండదు. పిగ్మెంటేషన్ రావడం అలా ఉంటుంది కదా! అలాంటివి కూడా ఇక్కడ ఏముండదు ఎఫెక్ట్.
ఓకే.
హ్మ్.
సో హెయిర్‌కి సంబంధించి మాట్లాడినట్లయితే ఇప్పుడు చాలా మందికి ఊడిపోతుంటుంది జుట్టు. ఎందుకో ఈ మధ్య హెయిర్ ఫాల్ అనేది చాలా కామన్ ప్రాబ్లమ్ అయిపోయింది అందరికి.
హ్మ్. హ్మ్.
సో రీగ్రోత్ అనేది నిజంగా ఉంటుందా?
నిజంగా ఉంటుంది. మేము ఎవ్రీ సెషన్‌కి మేము హెయిర్ అనాలిసిస్ చేసి విజిబుల్‌గా చూపిస్తామన్నమాట రిజల్ట్స్ అనేది.
ఓకే. అంటే చాలా మంది బయట నా ఫ్రెండ్స్ ఎళ్లారు. నార్మల్‌గా ఈ ట్రీట్మెంట్ అని ఇంజెక్షన్స్‌తో ఏదేదో చేస్తారంట హెడ్‌లో. వస్తది అని చెప్తారంట, ఏమి అవ్వదు, రిజల్ట్ ఉండదు.
మా దగ్గరైతే ఫేక్ కమిట్మెంట్స్ అయితే అట్లాంటివేముండదు.
ఓకే.
రిజల్ట్ వస్తుంది అంటేనే మేము వాళ్ళని తీసుకుంటాము. వాళ్ళకింకా రాదు, వాళ్ళు మెయింటైన్ చేయరంటే మేము డైరెక్ట్‌గా చెప్పేస్తామన్నమాట.
ఓకే.
వాళ్ళకి ఫస్ట్ మనం ఏంటి కన్సల్టేషన్ అప్పుడే చెప్పేస్తామన్నమాట. మీ కండిషన్ ఇది. మీ మెడికల్ రిపోర్ట్స్ ఇవి. సో, మీరిది రెగ్యులర్‌గా ఇన్ని డేస్‌కి 21 డేస్‌కి ఒకసారి మీరు ఇక్కడికి విజిట్ చేస్తాను. ఈ మెడిసిన్స్ వేసుకుంటాను. ఇలా ఫాలో అప్ చేసుకుంటానంటేనే మీరు ట్రీట్మెంట్‌లో జాయిన్ అవ్వండి.
ఓకే.
లేదు అంటే ఇంకా వద్దు అన్నట్టుగానే ఉంటుందన్నమాట.
ఓకే.
హ్మ్.
సో ఇంకోటి ఇప్పుడు ఇక్కడికి ఎక్కువగా ఏం తీసుకొని ఏం ప్రాబ్లమ్స్‌తో వస్తుంటారు జనాలు?
మోస్ట్‌లీ పిగ్మెంటేషన్, హెయిర్ ఫాల్‌కి అండ్ హెయిర్ ట్రాన్స్‌ప్లాంటేషన్స్ కూడా చాలా అవుతుంటాయి.
ఓకే.
హ్మ్.
సో ఇక్కడ మషిన్స్ కూడా కొంచెం అప్‌డేటెడ్‌గా ఉన్నాయంట.
యాహ్!
వాటి గురించి ఏమైనా చెప్తారా?
ఇక్కడ మన దగ్గరొచ్చేసి జా లైన్స్ కోసం అని చెప్పేసి చాలా మంది సెలబ్రిటీస్ కూడా విజిట్ చేస్తూ ఉంటారు.
దానికి ఏంటంటే 7D HIFU అని ఉంటుందన్నమాట.
ఓకే.
సో అది చేస్తాం. స్కిన్ ఫేస్ లిఫ్టింగ్ కూడా, నాన్ సర్జికల్ ఫేస్ లిఫ్టింగ్. ఇప్పుడు ఏంటంటే అందరికీ చాలా బిజీగా అయిపోతున్నారు కెరియర్ లో.
అవును.
సో వాళ్ళకి మనం సర్జికల్ ప్రొసీజర్స్ చేస్తే వాళ్ళు డౌన్ టైమ్ ఉంటుంది.
అవును.
అది బేర్ చేయలేక కొంతమంది అసలు వెళ్ళకుండా అయినా ఉంటున్నారు. కానీ అలాంటి మన దగ్గర అలా కాకుండా నాన్ సర్జికల్ హైఫు అని ఉంటుంది, 7D HIFU.
అవును.
దానివల్ల స్కిన్ టైట్నింగ్, ఫేస్ లిఫ్టింగ్, ఇంకా జా లైన్స్ కావాలి అనుకుంటారు. సో అది అవుతుంది అనమాట.
ఓకే. డబుల్ చిన్ కి కూడా ఏదో ట్రీట్మెంట్ ఉందని చెప్పి విన్నాను.
డబుల్ చిన్ కూడా ఉంది.
ఏం చేస్తారు?
దానికి మనము ఇంజెక్టబుల్ ట్రీట్మెంట్ ఉంటుంది. అలాగే హైఫు కూడా కాంబినేషన్ చేస్తాం అనమాట ఎక్కువ ఉన్న వాళ్ళకి.
ఓకే.
లేదు అంటే హైఫుతో అయిపోతుంది.
ఓకే. సో ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయని చెప్పి కూడా విన్నాను.
అవునండి.
సో ప్రైజెస్ ఒకసారి చెప్తారా?
ప్రైజెస్ హైడ్రా ఫేషియల్ వచ్చి స్టార్టింగ్ మనకి 699 నుంచి ఉందండి.
Okay.
Okay. And hair fall treatments కూడా అంతే. డిపెండ్స్ ఆన్ the వాళ్ళ కండిషన్ ని బట్టి మనకి టైప్స్ ఉంటాయి అన్నమాట PRPs లో కూడా మనకి. సో దాన్ని బట్టి మనకి 4000 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అట్లా మనకి 10,000 వరకు కూడా ఉంది.
ఓకే.
సివియర్ హెయిర్ ఫాల్ ఉంది, థైరాయిడ్ ఉంది వాళ్ళకి, బట్ మనం రిజల్ట్ ఇవ్వాలి.
అవును.
థైరాయిడ్ ఉందని చెప్పేసి మనం వాళ్ళకి మేము ఇంకా మా దగ్గర అవ్వదని చెప్పేసి పంపించడం అలా ఏమి ఉండదు.
అవును.
ఇక్కడికి వచ్చారంటే వాళ్ళు సాటిస్ఫై అవ్వాల్సిందే కంపల్సరీ.
ఓకే.
ఓకే.
సో మీ దగ్గర కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారు నెక్స్ట్ ప్రాసెస్ అవన్నీ కూడా చూద్దాం ఒకసారి.
సో అలాంటి వాళ్ళకి కూడా యా షూర్ అండి.
ఓకే. సో ప్రస్తుతం మనతో పాటు సౌజన్య గారు ఉన్నారు. ట్రీట్మెంట్స్ కి సంబంధించి ప్రైజెస్ ఎలా ఉంటాయి, ఆఫర్స్ ఏమున్నాయి, మరిన్ని విషయాలు మాట్లాడదాం. హాయ్ అండి.
హాయ్ అండి.
సో ప్రైజెస్ గురించి తెలుసుకుందాం అనుకున్నానండి.
ఓకే.
సో ఎలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయా మన దగ్గర?
ఇక్కడ మన దగ్గర వచ్చేసండి అన్ని రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. So Facial కాడ నుంచి కూడా చూసుకుంటే అన్ని చాలా రీజనబుల్ ప్రైజెస్.
Okay.
అండ్ ఎస్పెషల్లీ ఈ మంత్ మనము ఫస్ట్ యానివర్సరీ ఉంది 21st. So అప్పటి నుంచి ఇంకా కూడా ప్రైజెస్ ఇంక్రీజ్ చేసామన్నట్టు మేము.
Okay. Okay.
ఇక్కడ హైడ్రా ఫేషియల్స్ వచ్చేసి 3 టైప్స్ ఉంటాయి కదా!
Okay.
Basic, advance, premium. Basic వచ్చేసి స్టార్టింగ్ 699 నుంచి ఉంది.
Okay.
So premium వచ్చేసి 1699 ఉందండి. అడ్వాన్స్ వచ్చేసి 1499 ఉంది.
Okay.
సో చాలా రీజనబుల్ ప్రైజెస్.
Okay.
ఈ మంత్ మొత్తం ఇలానే ఉంటుంది ఇది.
Okay. Okay.
First year anniversary కాబట్టి.
So యానివర్సరీకి ఆఫర్స్ ఇచ్చారా?
ఆ!
ఓకే.
అండ్ ఆక్సిజనో ఫేషియల్ కూడా బావుంటుంది. అది కూడా 4003 4999 అండి.
ఓకే.
సో అలా ప్రైజెస్ ఉన్నాయన్నట్టు.
ఓకే.
అన్ని ఇంకా జీఎఫ్‌సి గాని, పీఆర్‌పీస్ కానీ అన్నిటిపైన కూడా ఉంది. హెయిర్ కూడా ఇంక్లూడింగ్.
ఓకే. అండ్ ఇంకోటి ఏం విన్నానంటే బర్త్‌డే మంత్‌లో ఏమన్నా వస్తే ఫ్రీ అన్నట్టు ఏదో సమ్ చెప్పారు.
ఆ! మేము అదేంటంటే ఎవరిదైతే బర్త్‌డే ఉంటుందో ఆ మంత్ వచ్చి వాళ్ళు ఆధార్ కార్డ్ చూపిస్తారు కదా! సో వాళ్ళకి మేము ఫ్రీ ట్రీట్మెంట్ చేస్తామన్నట్టు.
ఈ కాన్సెప్ట్ ఎవరిది? <laughs> సో అంటే ఎవరనుకున్నారు ఇలా చేస్తే బావుంటుంది అని?
<laughs> ఇంకా ఇంకా మా మేడం ఎండీ మేడమే అన్నారు.
ఓకే. చాలా బావుంది.
సో మంచిగుంది. చాలా మంది క్లయింట్స్ వచ్చారు. సో వాళ్ళొచ్చినప్పుడు మేము ఇచ్చేదేంటంటే బేసిక్ హైడ్రా. ఓకే. అది కూడా చాలా రిజల్ట్ ఇస్తుంది. అది 7 ఇన్ 1 అన్నట్టు.
ఓకే.
సో దాంతో పాటు ఇంకా వాళ్ళకి ఎలాంటి అది నచ్చిన తర్వాత మళ్ళీ కాంబినేషన్‌లో వెళ్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి కూడా వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావడం కూడా జరిగింది.
ఓకే. ఓకే.
ఇలా మంచిగా.
ఓకే.
సో చూసారు కదా, అంటే బర్త్డే మంత్ లో వస్తే ఏదైనా చేయించుకుంటే ఫ్రీ అన్నట్టు చెప్పారు. ఏదైనా అంటే ఆప్షన్ ఏదైనా ఇది ఒక్కటే ఉంటుందా?
అంటే బర్త్డే మంత్కి ఏంటంటే ఒక ఫేషియల్ ఇస్తాము. ఫస్ట్ ఒక ఫేషియల్ ఏదైనా.
ఒక ఫేషియల్ ఏదైనా సరే. వాళ్ళు ఎక్కువ కాస్ట్ ఉంది
అలా కాదు. బేసిక్ ఫేషియల్ ఇస్తాము.
Basic So options ఉంటాయి, వీటిలో మీరు చూస్ చేసుకోవచ్చు అన్నట్టు.
Basic hydra. అలా ఏముండదు. బేసిక్ ఒకటే ఉంటుంది. అది మాత్రం మేము ఫ్రీ ఇస్తున్నాం.
ఓకే. ఫ్రీగా చేస్తారు.
ఫ్రీగా చేస్తాం.
ఓకే. సో ఈ వీడియో చూసిన వాళ్ళు బర్త్డే మంత్ అయితే ఆధార్ కార్డ్ పట్టుకొని వచ్చేసేయండి, మీకు ఫ్రీ ఫేషియల్ దొరుకుతుంది. <laughs> సో నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుంది?
<chuckles>
ఇప్పుడు డాక్టర్ దగ్గర కలిసాం, మాట్లాడాం.
ఓకే.
సో ప్రైజెస్ తెలుసుకున్నాం, ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాం అయితే.
ఓకే. మన దగ్గర అంటే ఎలా ఉందంటే అన్ని మిషనరీస్ ఉన్నాయి అడ్వాన్స్డ్ టెక్నాలజీతో.
ఓకే.
సో అవన్నీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
ఓకే. సో ప్రస్తుతం శ్రీనిధి మ్యామ్ అంతా ఉన్నారు. సో ఫేషియల్స్ కి అండ్ సర్వీస్ కి సంబంధించిన ఏవైతే ఎక్విప్మెంట్స్ ఉంటాయో ఎలా ఉన్నాయి ఏంటి అని తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఫైన్.
సో ఇవి యా బాగున్నాను.
మీరెలా ఉన్నారు? ఓకే.
సో ఫస్ట్ ఇదా మనం చూసేది?
ఫస్ట్ ఇది.
ఓకే.
ఒక్కొక్కటి ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను నేను మీకు.
ఓకే.
ఇది ఫోటో ఫేషియల్ అని విన్నారా? అంటే కార్బన్ లేజర్ ఫేషియల్ అని ఒకటొస్తుందనమాట.
ఆహా! వినలేదు. ఓకే.
ఎక్కువగా అది బ్రైడల్స్ చేయించుకుంటారు.
హుహు.
అది దీంతోనే చేస్తాం. ఈ ప్రోబ్‌తో చేస్తాం.
ఓకే.
అంటే టాటూ వేసిన తర్వాత కొన్ని రోజులకి వాళ్ళకి వద్దని తీయించుకుంటారు కదా!
ఓకే. అవునవును.
టాటూ రిమూవల్ కూడా దీంతోనే అవుతుంది.
ఓకే.
ఇంకా చెప్పాలంటే డీప్ పిగ్మెంటేషన్ ఉంటుంది.
అవునవును.
దీంట్లో కొన్ని ప్రోబ్స్ ఉంటాయన్నమాట. మనం నంబర్స్ దీంట్లో సెలెక్ట్ చేసుకొని, ప్రోబ్స్ చేంజ్ చేసుకొని వాళ్ళకి కూడా చేయొచ్చు.
ఓకే. హ్మ్.
మంచిగా రిజల్ట్స్ వస్తుంది.
ఓకే. సో టాటూ రిమూవ్ చేసుకునేది కూడా ఉంది మీ దగ్గర.
టాటూ రిమూవల్ ఉంది ఇందులో, కార్బన్ ఫేషియల్ ఉంది.
ఓకే.
అండ్ ఇంకొకటొచ్చేసి పిగ్మెంటేషన్ కూడా సరిగ్గా చేస్తే ఇది అడ్వాన్స్డ్ పీకో లేజర్ అంటాం దీన్ని.
ఓకే. ఓకే.
ఇది అడ్వాన్స్డ్ అన్నమాట. సో, దీంతో మంచి రిజల్ట్స్ ఉంటుంది.
హుహు. ఓకే. సో ఒక్కసారి అంటే టాటూ రిమూవింగ్‌కి ప్రైస్ ఎలా ఉంటుంది ఏంటి తెలుసుకోవచ్చా?
టాటూ రిమూవింగ్‌కి ఇంచు ప్రకారంగా ఉంటుంది. అది డెప్త్ ఎంతుంది, ఒక ఇంచ్ ఎంత, ఇంచుకి మేము 2000 వరకు చార్జ్ చేస్తాం.
ఇంచ్ ప్రకారం. హ్మ్. ఓకే. అండ్ కంప్లీట్‌గా పోతుందా? కంప్లీట్ సెషన్స్ పడతాయి.
పోతుంది గానీ సెషన్స్ పడతాయి. హ్మ్.
కొంచెం కొంచెం కొంచెం.
ఉన్న లోపలికి ఎంత లేయర్ వరకెళ్ళిందో ఎపిడెర్మిస్, డెర్మిస్ ఇవి చెక్ చేసుకోవాలన్నమాట.
ఓకే. హుహుహు.
దాని ప్రకారంగా మనకి ప్రైజ్ ఉంటుంది.
ఓకే.
సెషన్స్ కూడా దాని ప్రకారం ఉంటాయి.
ఓకే. So next?
Next ఇది basic hydra.
Basic hydra. Okay.
Yes. Hydra facial ఇందాక నేను మేడం చెప్పారు కదా!
హ్మ్. అవును.
హైడ్రా ఫేషియల్స్ ఫ్రీ ఇస్తామని.
అవును.
ఈ ఫేషియల్ ఇచ్చేస్తాం ఫ్రీగా బర్త్‌డేకి.
ఓకే.
ఎందుకంటే మా తరపు నుంచి ఒక గిఫ్ట్.
హ్మ్.
మేము అంతకు మించి <chuckles> హైడ్రా ఫేషియల్.
ఆలోచన మీదే అంట. చాలా మంచి ఆలోచన. సో మిమ్మల్ని మీరు ఒక రకంగా ప్రమోట్ చేసుకున్నట్టే. <laughs>
<chuckles> ఈ హైడ్రా ఫేషియల్‌లో 7 స్టెప్స్ ఉంటాయి.
ఓకే.
సో, దీంతో కూడా మంచిగా క్లీన్ అవుతది.
ఓకే.
క్లీన్ అవుతుంది. కొంచెం కలర్ ఇంప్రూవ్‌మెంట్ అనేది ఇమ్మీడియేట్‌గా కనిపిస్తుంది హైడ్రా ఫేషియల్‌లో.
ఓకే. ఓకే.
ఇది 7 in 1.
హుహు. నెక్స్ట్?
నెక్స్ట్ ఇది 14 in 1 premium hydra facial ఇది.
ఓకే.
దీంట్లో ఇవన్నీ ప్రోబ్స్ మనకి.
ఓకే.
ఇవన్నీ ప్రోబ్స్. ఈ ప్రోబ్స్ అన్నీ వాడి యూజ్ చేస్తాము. దీంట్లో వచ్చే సిరమ్స్ కూడా స్పెషల్‌గా ఉంటాయి.
ఓకే.
ఆ సిరమ్స్‌తోనే చేయాలి మనం.
హుహు.
విడిగా దేంతో పడితే దాంతో చేస్తే బాగోదు. దీనికి ఇంకా కొంచెం ఇంకా స్పెషల్ ఏంటంటే ఈ లైట్స్ ఉంటాయి.
ఓకే.
పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళకి, అప్పుడప్పుడే పిగ్మెంటేషన్ వస్తూ ఉన్న వాళ్ళకి ఎక్కువ ట్రీట్మెంట్స్ ఏం అవసరం లే.
ఓకే.
బాగా ఎండలో తిరిగే వాళ్ళకి, వాటర్ తక్కువ తాగే వాళ్ళకి ఈ Facial చాలా బావుంటుంది.
Okay. ఓకే.
ఈ 14 ప్రోబ్స్ వల్ల చాలా అంటే చాలా యూజ్ ఉంటుందన్నమాట.
ఓకే.
దీనికొచ్చేసి ఎల్‌ఈడీ లైట్ ఇది పెడతాం.
ఓకే.
దీంట్లో నుంచి ఫాగొస్తుంది. కలర్స్ వస్తాయి. పిగ్మెంటేషన్‌కి ఒక కలర్ ఉంటుంది.
ఓకే.
కలర్ ఇంప్రూవ్‌మెంట్‌కి ఒకటుంటుంది. స్కిన్ టైటనింగ్‌కి ఒకటుంటుంది.
ఓకే.
అట్లాగే ఫాగ్ కూడా వస్తుంది. మనం సిరమ్స్ అప్లై చేస్తాం కదా! ఈ లోపలున్న సిరమ్స్ ఇవన్నీ.
అవునవును. ఓకే.
ఈ సిరమ్స్ అన్నీ లోపలికి ఇన్‌ఫ్యూజ్ అవుతాయన్నమాట ఈ ఫాగ్ వల్ల.
ఓకే.
అది దాంట్లో స్పెషాలిటీ.
ఓకే. సో నెక్స్ట్ ఇది.
ఇది full body hair removal.
Okay.
LHR అంటాం. Laser hair removal. ఇది డయోడ్.
ఓకే.
యాక్చువల్‌గా ఫస్ట్ ఎలక్ట్రాలిసిస్ ఉండేది. నెక్స్ట్ ఐపీఎల్ వచ్చింది.
ఓకే.
ఇది అడ్వాన్స్డ్ అన్నమాట. ఇది Diode machine.
ఓకే.
ఈ డయోడ్ మిషన్‌లో స్పెషాలిటీ ఏంటంటే కూల్‌గా ఉంటుంది ప్రోబ్. ఎక్కడ స్కిన్ బర్న్ అవ్వటం గానీ, లేకపోతే ఎక్కువ సెషన్స్ తీసుకుంటూనే ఉండాలని కానీ, పెయిన్‌ఫుల్ గానీ ఇదేమి ఉండదన్నమాట.
ఓకే.
చాలా కూల్‌గా ఎళ్ళిపోతుంది. చాలా 8 సెషన్స్‌లో అంటే 6 సరిపోతాయి. ఒక 2 మెయింటెనెన్స్‌కి.
ఓకే.
అండ్ థైరాయిడ్ కానీ, పీసీఓడీ గానీ ఉంటే కొంచెం వాళ్ళకి రిజల్ట్స్ తక్కువగా ఉంటుంది. మిగతా అందరికీ 100% రిజల్ట్స్ ఉంటుంది.
ఓకే. సో ఎన్ని సెక్షన్స్ ఉంటాయి నార్మల్‌గా? 6.
6.
మీరు ఎక్స్‌ట్రా ఒక 2 చేసుకుంటే better.
2 is better.
Okay.
Life long ఉంటుంది ఇది. One time.
Okay.
ఒక ఈ 8 టైమ్స్ కనుక చేయించుకున్నారంటే ఫుల్ బాడీ ఇంకా లైఫ్‌లో వాళ్ళకి రాదు.
Okay.
Even ఎప్పుడన్నా ఇన్ ఫ్యూచర్‌లో వాళ్ళకి థైరాయిడ్ గాని, పీసీఓడీ గాని ఉంటేనే అప్పుడు కొద్దిగా ఎక్కడన్నా 1 ఆర్ 2 వచ్చే ఛాన్స్ ఉంటుంది.
Hair. Okay. ఓకే. సో నెక్స్ట్ అది.
ఇది బావుంది గదా చూడ్డానికి.
అవును. <chuckles> క్యూట్‌గా ఉంది.
<laughs> ఇది హైఫు.
ఓకే. దాంతో ఏం చేస్తారు?
డబుల్ చిన్ ఇందాక మేడం చెప్పారు మీకు.
అవునవును. చెప్పారు.
డబుల్ చిన్ ఉంది.
అవును.
లేకపోతే రింకిల్స్ వచ్చేసినాయి. ఇక్కడ కొంతమందికి ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది.
అవును.
వీటన్నిటికి ఇది 7D అన్నమాట.
ఓకే.
7 ప్రోబ్స్ ఉంటాయి ఇలాగా.
ఓకే.
దీంతో 7D HIFU అంటాం దీన్ని. దీంతో మంచి రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే.
అంటే నాన్ ఇంజెక్టబుల్. ఇప్పుడు స్కిన్ లూజ్ అయిపోయిందని చెప్పేసి బొటాక్స్ ఏసుకోండి, థ్రెడ్స్ ఏసుకోండి ఇట్లా అంటారు కదా!
ఆ! అవును.
మనం ఇదేం అవసరంలా. మనకి ఏ షేప్ కావాలి, జా లైన్ కావాలా, ఈ ఈ ప్రోబ్‌తో ప్రోబ్స్ ఉంటాయన్నమాట. చేంజ్ చేసుకుంటాము.
ఓకే.
అది చేంజ్ చేసుకొని మనకి ఎక్కడ కావాలి, రింకిల్స్ ఉంటే ఇట్లా పైకివ్వడం, షేప్ ఇవ్వడం ఇట్లా చేస్తాం అన్నమాట.
ఓకే. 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 సో నిజంగా ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఆఫర్స్ చాలా ఉన్నాయి. అసలు హైఫు అయితే ఇప్పుడు యానివర్సరీ ఆఫర్ కింద 3000కే పెట్టాం.
ఓహో! ఓకే.
ఇంతవరకు ఎప్పుడు పెట్టలేదు అది. 7,000, 8,000 ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎక్కడైనా బయట గూడా. మా దగ్గర అన్ని మార్జిన్‌లెస్ అన్నమాట.
ఓకే. ఓకే.
ఎక్కువ మార్జిన్ పెట్టుకుని ఓవర్ నైట్‌లో బాగా ఏదో అయిపోవాలి, కోటీశ్వరులు అయిపోవాలనే కాన్సెప్ట్ కాదు.
<laughs> అవును. ఓకే.
అందరికీ అందుబాటు, అందరికీ ఇష్టం ఉంటది కదా బ్యూటీ అంటే.
అవునవును.
సో, అందరికీ అందుబాటులో ఉండాలి. Plus at the same time మనం ఒక 10 మందికి ఉపాధి కల్పించాలి. ఇదే మా కాన్సెప్ట్.
ఓకే. ఓకే. సో మేడం, ఒక క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు ఇలాంటివి చాలా ఉన్నాయి బయట క్లినిక్స్.
హ్మ్.
మరి మీ దగ్గరికి ఎందుకు రావాలి?
హ్మ్.
స్పెషాలిటీ ఏంటని చాలా మంది కామెంట్స్ కూడా పెడతారు.
అవును కదా! సో, అదేంటంటే first of all price. Price అందరూ చూసుకునేది ఎంత, మీరు డే అండ్ నైట్ కష్టపడేది ఎందుకు? ఆ మనీ కోసమే గదా!
అవునవును.
అంత మనీ తీసుకెళ్ళి ఒక చిన్న కొంచెం గ్లోనెస్ కోసం అంత 2 టైమ్స్, 4 టైమ్స్ ఎక్కువ పెట్టేస్తున్నారు మాకంటే.
అవును.
సో, అంత మార్జిన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. టు బీ ఫ్రాంక్, హైడ్రాఫేషియల్‌లో టూ మచ్ మార్జిన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. 10,000 హైడ్రాఫేషియల్ అంటే చెప్పండి?
అవునవును.
అంత అవసరం ఏముంది? అది ఒక్కరోజు.
అవును.
మహా అయితే ఓ 15 డేస్ గ్లో ఉంటది. ఇంత వన్ అంటే మంత్‌లో కొంచెం సామాన్య మనుషుల్ని చూస్తుంటే వాళ్ళకైతే 1 మంత్ సాలరీ అది.
అవును.
అదే మనీ మనం ఎవరికైనా ఇచ్చామంటే శుభ్రంగా తింటారు 1 మంత్ హ్యాపీగా.
అవును.
మన కోసం మనం అందుకని చెప్పి మేము అంతా బాగా స్టడీ చేసిన తర్వాత.
సో ఇప్పుడు ఒక మాట అన్నారు కదా, అంటే 15 డేసే ఉంటుంది అని చెప్పి.
<chuckles> అవును.
మీ దగ్గర కూడా అంతేనా? 15 డేసే?
ఆ! ఎక్కడైనా అంతే. మనం సన్ స్క్రీన్ పెట్టకుండా ఇట్లా చేయకపోతే బేసిక్ హైడ్రా అంటే 15 డేసే ఉంటుంది.
ఓకే.
అడ్వాన్స్‌లో వచ్చేసి ఒక 20 డేస్ వరకు ఉంటుంది. ప్రీమియం 1 మంత్ ఉంటుంది.
ఓకే.
కానీ కంపల్సరీ మంచిగా వాటర్ తాగాలి 4 to 5 litres. And ఇంకొకటి వచ్చేసి సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ కంపల్సరీ వాడాలి.
కంపల్సరీ. ఓకే.
ఇంకా మిగతా ఏం వాడినా వాడకపోయినా పర్లా. సన్ స్క్రీన్ మాత్రం కంపల్సరీ వాడాలి.
Okay madam,
ఎవరి దగ్గరైనా అంతే. హైడ్రా ఫేషియల్ మీరు 10,000 పెట్టి చేయించుకున్నా అన్ని డేస్ ఉంటుంది.
ఓకే.
<chuckles> ఇక్కడ మా దగ్గర 1500లో చేయించుకున్నా అంతే ఉంటుంది.
Okay.
ఇప్పుడు మాది కూడా యానివర్సరీ ఆఫర్ కాబట్టి ఆ ప్రైజెస్‌లో ఉన్నాయి.
అవును. ఓకే.
తర్వాత కొంచెం పెరుగుతాయి కొద్దిగా.
ఓకే.
నెక్స్ట్ ఇది ఇంకొక మిషన్ అండి.
ఓకే.
ఇది ఎంఎన్ఆర్ఎఫ్ అంటాం.
ఓకే.
ఎంఎన్ఆర్ఎఫ్ అంటే ఇక్కడ నీడిల్స్ వస్తాయి.
<clears throat>
ఇప్పుడు బాగా పింపుల్స్, యాక్నే వచ్చేసి స్కార్స్ పడిపోతాయి.
అవును.
నీట్‌గా ఉండదు. ఎంత ఏ పీల్స్ వేసినా, ఏం చేసినా స్కార్స్ అనేది ఫిల్ అవ్వదు.
అవును.
సో, దీంతో మనం ఏం చేస్తామంటే ఎంఎన్ఆర్ఎఫ్‌తో డిస్టర్బ్ చేస్తాం.
ఓకే.
అక్కడ కొంచెం బ్లడ్ వచ్చేసి కొంచెం డిస్టర్బ్ అవుతది. ఆ ప్లేస్‌లో దీంతో చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఒక చిన్న మాస్క్ ఏసేసి పంపించేస్తాం.
ఓకే.
అట్లా ఒక 5-6 వాళ్ళకున్న కండిషన్ బట్టి తీసుకుంటే చాలా అంటే చాలా మంచి రిజల్ట్స్ వస్తుంది ఇది.
ఓకే.
స్కార్స్ పోతాయి మెయిన్ అంతే. అదొక్కదానికే అది యూజ్ అవుతుంది. ఈ స్కార్స్ దీంతో మనం చేసిన తర్వాత ఇది అల్ట్రాసౌండ్ అన్నమాట.
ఓకే. ఓకే.
కూల్ ప్రోబ్ కూల్‌గా ఉంచడం కోసం చేసి ఒక మాస్క్ ఏసేస్తే ఇది అయిపోతుంది.
ఓకే. ఓకే.
దీంతో స్కార్స్‌కి అయితే సూపర్ ఇది.
ఓకే.
ఇందాక మీకు 2 ఫేషియల్స్ చూపించాను కదా ఆ రూమ్‌లో.
అవును.
ఇది అడ్వాన్స్. మీకు ప్రీమియం చూపించాను, బేసిక్ చూపించాను.
అవును.
ప్రీమియంలో లైట్స్ కూడా చూపించాను మీకు.
అవును.
ఇది అడ్వాన్స్‌లో కూడా సేమ్ 10 ప్రోబ్స్ ఉంటాయి ఇందులో.
ఓకే.
ఆ 10లో ఒక స్పెషల్ ఏంటి ఇందులో అంటే బబుల్ పెన్.
దీని నుంచి బబుల్స్ అంటే మొత్తం సోప్ వస్తుందన్నమాట.
ఓకే.
అండ్ ఇంకొకటి స్పెషల్ ఏముంది ఇందులో అంటే డబల్ చిన్‌కి.
ఓకే.
డబల్ చిన్‌కి టెంపరరీగా ఇప్పుడు ఎవరికైనా కూడా డబల్ చిన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
హుహు. అవును. అవునవును.
రెగ్యులర్‌గా ఒక మసాజ్ అనేది చేస్తూ ఉంటే దీంట్లో లైట్స్ వస్తాయి.
హుహు.
దానివల్ల డబల్ చిన్ అనేది తగ్గిపోతుంది.
ఓకే.
ఇది అడ్వాన్స్ ఫేషియల్, Advance hydra.
హుహు. Okay.
ఇది బేసిక్.
హ్మ్.
ఇది ఆక్సిజన్ ఫేషియల్.
ఓకే.
దీంతో ఏంటంటే బాగా రఫ్ స్కిన్ ఉంటుంది. జెంట్స్ ఎక్కువగా షేవ్ చేసి రఫ్ అయిపోతుంది.
అవును. హ్మ్.
వాళ్ళకి ఇది చాలా బావుంటుంది. అంటే లేడీస్ కూడా కొంతమంది ఎండలో ఎక్కువగా వెళ్తూ ఉంటారు.
ఓకే. అవును.
వాళ్ళకి కూడా బావుంటుంది. చాలా సెన్సిటివ్ స్కిన్ అంటే పీల్స్ ఎక్కువ వేయించేసుకొని, లేదా ఏ ఏ క్రీమ్స్ పడితే అవి వాడేసి సెన్సిటివ్‌గా పల్చగా అయిపోతది కదా స్కిన్.
హ్మ్. అవును. అవును.
వాళ్ళకైతే సూటబుల్ కాదు ఇది.
ఓకే.
ఎందుకు అంటే దీనికి ఒక టాబ్లెట్ స్క్రబ్ రూపంలో ఒక టాబ్లెట్ వస్తుంది.
ఓకే.
అది విత్ జెల్ వాళ్ళిస్తారు ఒక ప్యాక్.
ఓకే. హ్మ్.
అదే వాడాలి.
ఓకే.
దాంతో ఏమవుతుందంటే ఎక్కువగా మనం స్క్రబ్ చేయటం వలన సెన్సిటివ్ స్కిన్‌కి ర్యాషెస్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో, స్కిన్ టైప్‌ని బట్టి అయితే ఇది వాడలేమనమాట.
హుహు.
లేకపోతే చాలా గుడ్ రిజల్ట్స్. కొంతమందికి ఎవరికైతే సూటబులో వాళ్ళకైతే మంచి రిజల్ట్స్ ఇస్తుంది.
ఓకే.
దాని తర్వాత దీంతో చేస్తాము. ఇంకా దీనికొకటి అల్ట్రాసౌండ్ కూడా ఉంటుంది. తర్వాత కూల్ ఇంకా అదొక ప్రొసీజర్.
ఓకే. హుహు.
ఆక్సిజన్ ఫేషియల్ ఇది.
ఓకే.
ఇంకా పీల్స్, ఇప్పుడు కలర్ ఇంప్రూవ్‌మెంట్ కావాలనుకున్నారనుకోండి, బాగా బాగా డ్యామేజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి పీల్స్ ఉంటాయి. గ్లో పీల్ అని, తర్వాత పిగ్మెంటేషన్ ఉంటే ఇంకా కొన్ని పీల్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
పింపుల్స్‌కి వేరే పీల్ ఉంటుంది. ఈ పింపుల్స్‌కిను డాండ్రఫ్‌కి రిలేషన్ ఉంటుంది.
ఓకే. హుహు.
డాండ్రఫ్ ఉంది అంటే ఆటోమేటిక్‌గా యాక్నే వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
సో, మేము ఫస్ట్ అక్కడ చెక్ చేస్తామనమాట.
హ్మ్.
చెక్ చేసిన తర్వాత సిస్టమ్‌లో వాళ్ళకి చూపిస్తాం. మీ కండిషన్ ఇట్లా ఉంది అని. సో, అప్పుడు డాండ్రఫ్‌కి ట్రీట్ చేసిన తర్వాతనే యాక్నేకి చేస్తే బాగా రిజల్ట్స్ ఉంటుంది.
ఓకే. ఓకే.
నాకేమొద్దు, నాకిదేం కనిపించదు, ఫేస్ ఒకటే కదా అంటే కంటిన్యూస్ వస్తూనే ఉంటాయి ఇంకా యాక్నే.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే.
ఎన్ని సార్లు చేసినా స్కిన్ సెన్సిటివ్ అయిపోతుంది.
అవునవును.
సో, ఫస్ట్ డాండ్రఫ్‌కి ఏం చేస్తామంటే ఒక పీల్ ఉంటుంది. ఇంకొక లేజర్ మిషన్ ఉంది మన దగ్గర.
హ్మ్.
ఆ లేజర్ చేసిన తర్వాత ఆ పీల్ వేసేస్తాం. మెడిసిన్ అది.
ఓకే. హుహు.
అది వేసిన తర్వాత ఒక 3, 4 సెషన్స్‌లో తగ్గిపోతుంది.
ఓకే.
దాని తర్వాత ఈ పీల్స్ ఫేస్‌కి యాక్నే పీల్స్ కానీ అది వేసుకోవచ్చు. ఇంకా హెయిర్ ఫాల్‌తో ఎక్కువ వస్తూ ఉంటారు కదా!
ఓకే. అవునవును.
వాళ్ళ కోసం అయితే జీఎఫ్‌సి అని ఒక పీఆర్‌పీలు, బయో పీఆర్‌పీ, జీఎఫ్‌సి ఇవన్నీ వినే ఉంటారు.
అవునవును. అవునవును.
10 ml blood తీసుకొని చేస్తూ ఉంటాము.
అవును.
అది ఇప్పుడు మేము ఫేస్‌కి కూడా చేస్తున్నాం.
ఓకే.
ఫేస్‌కి సెపరేట్‌గా ఉంటుంది జీఎఫ్‌సి కిట్.
హ్మ్.
ఎక్సలెంట్ రిజల్ట్ అన్నమాట.
ఓకే.
యాంటీ ఏజింగ్ అని చెప్పుకోవచ్చు. కలర్ ఇంప్రూవ్‌మెంట్ చెప్పుకోవచ్చు.
హుహు.
రింకిల్స్ కనిపించవు.
ఓకే.
చాలా అంటే చాలా. ఇందాక మీరు ఒక మేడంతో మాట్లాడారు, సౌజన్య గారు.
అవును.
తను రెగ్యులర్‌గా అదే తీసుకుంటారు.
అవును. హుహు.
తన ఏజ్ అయితే హాఫ్ కనిపిస్తది మీకు.
<laughs> అవునా?
<chuckles> ఆ!
ఓకే.
సో, మీరు కూడా చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నారు.
నేను కూడా తీసుకుంటాను.
ఓకే.
ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి మన దగ్గర.
సో, మేడం ఒక్కసారి వ్యూవర్స్‌కి మీ దగ్గరికి ఎందుకు రావాలి ఏంటి అని మీ భాషలో చెప్పేసేయండి.
హాయ్ అండి. ఎందుకు రావాలి అంటే మీరు విన్నారు కదా! ఇప్పటివరకు వీడియో అంతా చూసుంటే అర్థమై ఉంటుంది. మార్జిన్ లెస్ అండి. ప్రతి ఒక్కరికి అందం అంటే అందరికీ ఇష్టం. అది అందుబాటులోకి తీసుకురావాలనే కాన్సెప్ట్‌తోని ఇది మేము స్టార్ట్ చేయటం జరిగింది. సో, ఇక్కడ ప్రైజెస్ కూడా రీజనబుల్ అండ్ సర్వీస్ కూడా మీకు చాలా అంటే చాలా జెన్యూన్‌గా. ఎందుకంటే మాకసలు మనీ కంటే కూడా గుడ్ will important. మాకెంత నేమ్ కోసం అంటే ఒక మంచి పేరు రావాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కొంతమందికి డబ్బు కావాలనిపిస్తుంది. కొంతమందికి పేరు కావాలనిపిస్తుంది. ఆ సెకండ్ టైప్ మేము. సో, అందుకని ఇంత తక్కువ ప్రైస్‌లో ఇంత మంచి సర్వీస్ ఇస్తున్నాము. ఇంత సెంటర్‌లో ఇంత మంచి సర్వీస్ ఇస్తున్నది కూడా అందుకనే. So, please visit. ఇప్పుడు మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఫస్ట్ యానివర్సరీ జరుపుకుంటున్నాం కాబట్టి చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. So, please visit. Thank you.
So, ప్రస్తుతం నేను అడ్వాన్స్ హైడ్రా ఫేషియల్ అయితే చేయించుకున్నాను. సో, చేయించుకున్నాక నా స్కిన్ ఎలా కనిపిస్తుందో మీకు చూపిస్తాను. హాయ్. సో, నేనైతే అడ్వాన్స్డ్ హైడ్రా ఫేషియల్ అయితే చేయించుకున్నాను. సో, ఫేస్ మీరు చూడండి, చాలా గ్లో వచ్చింది అండ్ ట్యాన్ కూడా పోయింది. సో, ఇప్పుడు నేను వితౌట్ మేకప్ కూడా యాంకరింగ్ చేయొచ్చనమాట. సో, చాలా బాగుంది. సో, మంచిగా వైట్నింగ్ కూడా అయింది ఫేస్ అండ్ ట్యాన్ అంతా రిమూవ్ అయింది. చాలా రిలాక్స్‌గా ఉంది. అండ్ ఇంకో విషయం చెప్పాలంటే వీళ్ళ సర్వీస్ కూడా చాలా బాగుంది. సో, ఒక్కసారి మీరు ఖచ్చితంగా ఇక్కడికి స్టార్ సీక్రెట్స్‌కి అయితే విజిట్ అవ్వాల్సిందే. సో, దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నంబర్‌పై కాంటాక్ట్ అవ్వండి. లేదా మీరు వాట్సాప్ మెసేజ్ చేసినా వాళ్ళు రెస్పాండ్ అవుతారు.
సో మ్యామ్, హైడ్రా ఫేషియల్ చేయించుకున్నారు కదా, ఎలా అనిపించింది మా సర్వీస్?
చాలా బాగుంది. సర్వీస్ చాలా బాగుంది. అండ్ చేసిన అక్క కూడా చాలా మంచిది ఉంది. సో, ఫేస్ కూడా చాలా గ్లో వచ్చింది. చాలా రిలాక్స్‌గా ఉంది.
ఓకే, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది మ్యామ్. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ మీరు కూడా విజిట్ చేయండి.
ఓకే. ఖచ్చితంగా. Thank you so much.
Thank you ma'am.